Welcome to RK Kanna creations. Friends, మరి మంచి 60 సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మరి యొక్క మైల్డ్ వచ్చేసి నాలుగు పళ్ళకు వచ్చేసి 2 నెలలు అవుతుంది. ఈ యొక్క పశువు వచ్చేసి 4 నెలలు అవుతుంది నాలుగు పళ్ళకు వచ్చి.
రెండు కూడా రెండు దిక్కులా పోయేటటువంటి కోడెలు.
రైతు యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం కావూరు గ్రామం నుంచి రైతు మట్టా శేఖర్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా నాలుగు పళ్ళల్లోనే ఉన్నాయి. మరి సైజు 60 సైజు అని చెప్తున్నారు మట్టా శేఖర్ గారు. మరి వీటి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి బేటాలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 7702812912 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు మట్టా శేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 7702812912 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మట్టా శేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గరకు వస్తే పని కట్టి చూసిన తర్వాతనే రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే మరి కాంటాక్ట్ చేసి రైతు మట్టా శేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకి ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరిగింది. మరి యొక్క కోడలు ఏ విధంగా ఉన్నాయనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank.